చూసినప్పుడు కూడా నేనే గుర్తుకొస్తాను.
డైరెక్టర్ అంటేనే పెద్దోళ్ళు కదా సార్. మీరు 100 సినిమాల మీదనే తీసిర్రు. ఇంకా 100 సినిమాలు అంటే తక్కువ ముచ్చటనా సార్? ఒకటి తీయనికనే మాకు ఒకరు వచ్చినట్టు అవుతున్నది. ఇప్పుడు ఆ పిల్లగాడు ఎంత తిప్పలు పడుతున్నాడు, ఒక సినిమా తీయనికే మీతో ఎట్లా ఇచ్చిండు అంటానంటే ఇప్పుడు ఫల్టీ టాయిలెటెడ్ కదా సార్ ఆయన, ఫల్టీ కదా.
Multi talented
Multi talented. Okay,
అంత ఉండేపటికనే జర తక్కువలో అవుతుంది అన్నట్టు కూడా కాన్ఫిడెంట్ ఉంటుంది కదా సార్ ఆయన మీద.
కాన్ఫిడెన్స్
ఏది
ఇప్పుడు కెమెరా
కాన్ఫిడెన్స్ అది కాన్ఫ్లిక్ట్ ఏం లేవు ఇక్కడ. కాన్ఫిడెన్స్, నమ్మకం.
నమ్మకం ఉంటుంది కదా సార్.
నమ్మకం, బొమ్మ చూసిన అతను తీసిన. నాకేంటంటే నువ్వు చెప్పావు కదా 100 సినిమాలు తీసి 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 నీలాంటి వాళ్ళతో విసిగి వేసారి,
అయ్యో అయ్యో అయ్యో,
అంటే వాళ్ళు విసిగి వేసారి ఎప్పుడు ఈయనేనా అని. అప్పటి నుంచి ఇక మొదలుపెట్టారనమాట. కొత్తగా ఎవరు తీస్తున్నారు వాళ్ళందరినీ కనిపెట్టి వాళ్ళకి అవకాశం ఇచ్చి నేను సినిమా తీద్దాం అనుకుంటున్నాను. దీని వెనక నువ్వు అడిగావు కాబట్టి 23 years back నేను సినిమాలు కనుక ఇప్పుడు కొత్త డైరెక్టర్స్ వచ్చారనుకో, మేము వెనక వెళ్ళిపోవాలిగా, అందుకు ముందు రెడీగా ఉంటాం అనమాట. సినిమాలు కాకుండా మనం ఏం చేయాలి అని ఆలోచిస్తే సీరియల్స్ అయితే కూడా సినిమాలాగానే ఉంటుంది, కథలో చెప్పుకోవచ్చు, మ్యూజిక్ చేపించవచ్చు, సునీత్తో పాడించవచ్చు, ఇట్లా కొత్త కొత్త వాళ్ళతో అవకాశం ఇవ్వచ్చు అని చెప్పి సీరియల్స్ మొదలుపెట్టారు. అప్పుడు నా దగ్గర రాజమౌళి యాడ్స్ తీసేవాడు అనమాట. సీరియల్స్ మొదలుపెట్టి ఫస్ట్ సీరియల్ శాంతినివాసం అని ఈటీవీలో వచ్చింది. దానికి ఫస్ట్ డైరెక్షన్ అనమాట, ఆర్కే టెలిషో దాని పేరు. దాని మీద సీరియల్స్ తప్ప సినిమా తీయలే. ఇప్పుడు ఆర్కే టెలిషో మీద సినిమా తీయాలి, నేను ప్రొడ్యూస్ చేయాలి, డైరెక్టర్ ఎవరు అనుకున్నప్పుడు మన శేఖర్ ఏదో బాగా తీస్తున్నాడు, కెమెరామ్యాన్ ఎవరు అని కనుక్కుంటే కెమెరామ్యాన్ అతనే, డైరెక్టర్ అతనేనంట.
శేఖర్
చూసి నాకు బాగా నచ్చింది, నచ్చి పిలిచాను, కథ చెప్పాడు. సరే కొత్త వాళ్ళకి ఎంకరేజ్ చేయాలి. కొంతమంది కథ విన్న వాళ్ళు మొత్తం నేనే మాట్లాడతాను, విసుగు పుడతాను, దానికి
లేదు, సబ్జెక్ట్ ఉన్నప్పుడు ఎంతైనా మాట్లాడదు సార్.
సబ్జెక్ట్
సబ్జెక్ట్ ఉంటే
సజ్జి పెట్టారు.
సస్పెక్ట్
కొంతమంది కథ విన్న తర్వాత కథ బాగుంది, ఇది కొంచెం తెలిసిన ఆర్టిస్ట్ ఉంటే బెటర్ అని కొంతమంది అన్నారు. ఆ కథ వినంగానే కొత్త వాళ్ళు అయితేనే ఇది బాగుంటుంది. నాకు కూడా అతనిలాగే ఎక్స్పీరియన్స్ అని వేరే విధంగా ఎట్లా
అది ఎలా అనాలా ఆలోచిస్తారా?
ఎక్స్పీరియన్స్ అయితే నువ్వంటే ఎక్స్పీరియన్స్.
ఎక్స్పీరియన్స్ ఎస్క్.
ఎక్స్పీరియన్స్, ఎస్క్.
సో కొత్త వాళ్ళతోనే తీయాలని డిసైడ్ చేసుకుని ఈ అబ్బాయిని కనిపెట్టాను. ఈ అబ్బాయి ఎవరు అని తర్వాత కనిపెట్టాను.
ఫస్ట్ అబ్బాయిని కనిపెట్టి తర్వాత అమ్మ ఎవరో కనిపెట్టారు.
అమ్మని చూసి చేయలేదా కొడుకుకు?
అందరూ అలాగే అనుకున్నారు.
కొడుకుని చూసి అమ్మగా
అమ్మకి అవకాశం ఇచ్చారు.
అమ్మాయి ఏంటంటే నా కూతురుతో సమానం. నాకు బాగా స్టార్టింగ్ ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచి నా పిక్చర్లో అద్భుతమైన పాటలు పాడింది. ఎంత పొడుగ్గా ఒక అబ్బాయి ఉంటాడో తెలియదు,
ఎక్స్పెక్ట్
పాట పొడుగ్గా పాడుతుంది కానీ. సో ఇతను పెట్టాం. ఈ అమ్మాయి నీకు ఎట్లా అనిపిస్తుంది? యూత్.
వద్దు, నువ్వేం చెప్పక.
అంటే ఇప్పుడైతే మంచిగానే కొడుతుంది సార్, మేకప్ లేకుంటే ఎట్లా కొడుతుందో తెలియదు.
ఛీ, పాప అసలు మేకప్ లేదండి.
సరే పోన్లే, ఆవిడ అన్నారు సపోర్ట్ చేయొచ్చు.
లేదు లేదు లేదు, ఆ పాట కట్ చేసుకోండి.
ఈ అమ్మాయి నాకు అంతకుముందు పరిచయం, కాలేజీలో కదమ్మా.
అడగలేదు సార్.
పోయినసారి శ్రీలీలలో ఒక అమ్మాయి వచ్చింది కదా,
అవును సార్, మీరు పరిచయం చేశారు కదా సార్.
నువ్వు అన్ని దొంగచాటుకు అన్నీ కనిపెడుతున్నావయ్యా.
ప్రారంభం మీతోనైతే బోనియా మంచిది.
అవును
మేము గంగోత్రిని కూడా చూసినాం కదా సార్.
అవును.
అందులో పాటలు అందులో సాహిత్యము చూసి మురిసిపోయినాం సార్ అప్పుడు.
మర్చిపోయాను.
చాలా. అట్లనే ఇప్పుడు ఈ బాబు కూడా వచ్చింది ఆకాష్.
ఈ అమ్మాయి కథ ఏంటంటే, శ్రీలీలతో పాటు రోషన్ అని చేశాడు కదా, 25 ఏళ్ల క్రితం శ్రీకాంత్ తీశారు, 25 ఏళ్ల తర్వాత వాళ్ళ కొడుకుతో తీశారు. రోషన్కి అప్పుడు శ్రీలీలను పెట్టల, ప్రాక్టీస్ కోసం అని ఈ అమ్మాయి స్టేజ్లో మంచి ఆర్టిస్టు గౌరీ అని నా దగ్గర ఉండేది, ఆ పిక్చర్ డైరెక్టర్ కూడా భావనని తీసుకొచ్చింది. ఎంత బాగా చేసిందో.
మీరు నన్ను చూస్తే నాకు ఒక పాట యాదకొస్తుంది మేడం, ఎప్పటికైనా మీతో చెప్పాలనుకున్నా. అదే అందంగా లేనా అసలేం బాలేనా.